ఈరోజు కథ చెప్పుకుందామా? మనం ఈరోజు సహకారం కథ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవిలో చాలా ఏనుగులు ఉన్నాయంట. ఆ ఏనుగులు రోజు స్నానానికి నదికి వెళ్ళేవి. వెళ్ళేటప్పుడు ఎన్నో ఎలుకలు ఏనుగులు కాలు కింద పడి చనిపోయేవి. అయితే ఎలుక రాజుకి చాలా బాధ అనిపించి ఏనుగుల రాజు దగ్గరికి వెళ్ళి, మేము నదికి స్నానంకి వెళ్ళేటప్పుడు మమ్మల్ని తొక్కకండి, కాబట్టి మీరు కొంచెం పక్క నుంచి జాగ్రత్తగా నడండి, మేము మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు సహాయం చేస్తాము అని ఎలుక రాజు చెప్పింది. ఏనుగుల రాజు సరేనని అన్నది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఏనుగులు స్నానంకి వెళ్ళేటప్పుడు ఒకసారి వలలో చిక్కుకున్నాయి. అప్పుడు ఏనుగుల రాజు సహాయం కోసం పెద్దగా అరిచింది. అప్పుడు ఎలుక రాజు విన్నది. చాలా ఎలుకలు పట్టుకొచ్చి ఏనుగులు పడిపోయిన వలనంతా కొరికేసింది. అప్పుడు ఏనుగులు సంతోషంగా బయటకు వచ్చి ఎలుకరాజుకి ధన్యవాదాలు తెలిపాయి. ఇది కథ. బాగుందా?